పాతపాలెంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహం ధ్వంసం చేసిన గుర్తు తెలియని వ్యక్తులు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టిన పోలీసులు. చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గ ఎస్ఆర్పురం మండలం పాతపాలెం దళితవాడలో ఆదివారం అర్ధరాత్రి గుర్తు తెలియని వ్యక్తులు రాజ్యాంగ నిర్మాత, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ధ్వంసం చేశారు. వెంటనే గ్రామస్తులు పోలీసు వారికి సమాచారం ఇచ్చారు. ఘటనా స్థలానికి చేరుకున్న కార్వేటి నగర సర్కిల్ ఇన్స్పెక్టర్ హనుమంతప్ప, ఎస్ఐ సుమన్ పరిశీలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తు, అనుమానితులను కూడా అదుపు చేస్తున్నట్లు తెలిపారు. త్వరలోనే నిందితులను అరెస్ట్ చేసి కఠిన చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అటగాని లేకపోతే స్వామి చెప్పేది నువ్వు, అటగాని డబ్బులు నేను ఉంది కదా, బిల్ రాసే. రాసే, నేను వచ్చి ఇస్తాను నీకు మళ్ళీ ఏదైనా ఉంటే. మేము ఊర్లో ఊర్లో వచ్చిన ఊరికి వచ్చిన ఉంటే.
తీసేదానికి కిందకి దా పోవాలి.